మొన్న గురువారం నాడు హైదరాబాద్లో చాలా పెద్ద వర్షం పడింది. అలాగే రెండు మూడు రోజుల నుంచి కూడా హెవీ రెయిన్ అలర్ట్ ఇస్తున్నారు. కానీ అంత పెద్ద వర్షం అయితే లేదు. ఈరోజు కూడా అంతే. ఇది మొన్న శుక్రవారం అండి. సగ్గుబియ్యం పాయసం, పులిహోర చేశాను. నిజానికి ఆ రోజు పాయసం తప్ప ఇంకేమీ చేయకూడదు అనుకున్నాను. ఎందుకంటే నృహర్ ఆఫీస్కి వెళ్ళిపోతాడు, తినేవాడు లేరు. కానీ సరే నేనైనా అన్నం కూర వండుకోవాలి కదా అనుకుని ఆ ఆ గ్లాస్తో బియ్యం పెట్టాను పులిహోరకని. కొంచెం చింతపండు నానబెట్టాను. నృహర్ అడిగాడు వెళ్ళేటప్పుడు, అమ్మ నువ్వేం తింటావని. ఇలా ఇలా అనుకుంటున్నానంటే పులిహోర అయితే నేను తింటానన్నాడు. సరే దానికి రెట్టింపు బియ్యం మరి కొంచెం చింతపండు నానబెట్టాను. ఇవి వంద రూపాయల పువ్వులండి. ఆ రోజు ముందు రోజు తెచ్చాడనమాట నృహరి. సరే వంద రెండు వందల పువ్వులు దొరకడమే అదృష్టం అనుకున్నాను, కొన్నాను. ఇవి ఇంట్లో పూసినవి. సరే మొత్తానికి సగ్గుబియ్యం పాయసం పులిహోర అయిందా. ఆ రోజు పూజ అయిన తర్వాత నుంచి అండి ఎందుకో నాకు చాలా విచిత్రంగా అయిపోయిందనమాట. శరీరం మనసు కూడా. మనసు సరే సరే ఎప్పుడూ దాని పని అది చేస్తూనే ఉంటుంది. అంతవరకు ఉత్సాహంగా ఉన్నదాన్ని కూడా నాకు అంతకు ముందు నుంచి కొంచెం కడుపు నొప్పిగా ఉంది, అది కొంచెం ఎక్కువైంది. పూజ అయిన తర్వాత కొంచెం పాయసం తాగాను. తర్వాత మరో గంటకి పులిహోర తిందామని పెట్టుకుంటే అసలు నోటికి ఎక్కదండి. ఏంటో తెలీదు, చాలా బలవంతం మీద కొంచెం పెట్టుకున్నాను, అది తిన్నాను. అయితే నాకు ఎందుకంటే రెండు రోజుల నుంచి ఇల్లు క్లీనింగ్ పని అది చేస్తున్నాను కదా, తిండి మీద లేదు, రాత్రి బాగా తింటాను అనుకున్నాను. ఆ రోజు రాత్రి కూడా అదే పరిస్థితి. మొత్తానికి సహించలేదు. నృహరు వచ్చేసరికి పదకొండు అయింది. నాన్న ఏదో తింటాను అన్నావు, ఉండిపోతుందని తినకు నాన్న, నీకు కావాలంటే కొంచెం టేస్ట్ చేయి, లేకపోతే అలా వదిలి మరేం పర్వాలేదు అన్నాను. కొంచెం టేస్ట్ చేశాడు. మర్నాడు శనివారం పొద్దున్న మొత్తం పడేశాను. నిజానికి శనివారం కాకపోతే నేను తినేసి ఉండేదాన్ని. అందులోనూ నిన్న జంధ్యాల పౌర్ణమి కదండి. వాడు ఎలాగూ శనివారం ఉదయం ఏమీ తినడు, నేను మాత్రం ఎందుకు తినాలి అని మొత్తం అన్నీ పారేశాను. నిన్న రాత్రిలాగా వాడు బయటకు వెళ్ళి వచ్చాడు, రాఖీ అని వాళ్ళ ఫ్రెండ్ ఇంటికి వెళ్ళి వచ్చాడు. అప్పుడు ఇలా వేడివేడిగా టమాటో ఉప్మా చేశానమాట. ఎప్పుడు తెల్ల ఉప్మా వాడికి ఇష్టం కదా, కానీ నిన్న వెరైటీగా టమాటో ఉప్మా చేస్తాను అన్నాను. అలాగే అమ్మా అన్నాడు. ఇంకా ఈ రోజైతే నిన్న చాలా సింపుల్గా అయిపోయింది కదా. నృహరి గారు క్యాబేజీ పకోడీలు కోరుకున్నారనమాట. అందుకని చూస్తే శనగపిండి కొంచెం ఉంది, ఈ పొరిపిండి కొంచెం కలిపాను. క్యాబేజీలా కట్ చేసుకొని దానిలో కొంచెం ఇంగు కారం, పచ్చిమిర్చి, అల్లం ముద్ద కూడా వేశానమాట. మొత్తానికి పకోడీలు అయితే అద్భుతంగా ఉన్నాయండి. అందరికీ అయిపోయిన పండగలన్నిటికీ ఆలస్యంగా శుభాకాంక్షలు చెప్తున్నాను. ఎప్పుడూ అందరూ హాయిగా ఉండాలి. అందరికీ శుభరాత్రి.